అందరికీ నమస్కారం. GRANDHALAYAM కార్యక్రమానికి సాదర స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర.
నా పేరు మిర్యాల నాగరమాదేవి. నేను గన్నవరం నుండి వచ్చాను. మనం ఓషో రూపొందించిన విజ్ఞాన భైరవ తంత్ర రెండో పుస్తకంలోని విషయాలను మనం తెలుసుకుంటూ వస్తూ ఉన్నాము. మరి గత ఎపిసోడ్లో ఏం చెప్పుకున్నామో దాన్ని ఒక్కసారి చాలా క్లుప్తంగా గుర్తు చేసుకుని మనం ఈరోజు మరికొన్ని విషయాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత ఎపిసోడ్లో ఒక సూత్రాన్ని ప్రారంభించుకున్నాం. దీవింపబడిన దాన ఇంద్రియాలు హృదయంలోకి లీనమవుతూనే కమలం మధ్యకు చేరుతుంది. ఈ సూత్రాన్నే మరి గత ఎపిసోడ్లో చెప్పుకోవటం ప్రారంభించాము. ఏంటి అంటే అక్కడ రెండు రకాలైనటువంటి వ్యక్తుల గురించి మనకు తెలియచేస్తూ వస్తూ ఉన్నారు. ఏంటి అంటే హృదయ సంబంధిత వ్యక్తులు, మేధాపరమైనటువంటి వ్యక్తులు. ఇక్కడ ఈ హృదయ సంబంధితమైనటువంటి వ్యక్తుల యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, మేధాపరమైన వ్యక్తుల యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, మరి ఈ సూత్రాన్ని ఎవరు ఆచరించగలరు అన్నది మనం తెలుసుకోవాలి. ఒకవేళ ఈ సూత్రాలు, ఈ రెండింటి యొక్క భేదాల్ని మనం తెలుసుకున్న తర్వాత మనల్ని మనం అద్భుతంగా మలుచుకోవటానికి ఈ విషయాలన్నీ కూడా మనకు ఉపయోగపడతాయి. నిన్న ఆ హృదయ సంబంధిత వ్యక్తులు ఎలా ఉంటారు అంటే, వాళ్ళ యొక్క ఆ ప్రతిస్పందనలు ఎలా ఉంటాయి అంటే, ఒక ముష్టివాడిని చూసినప్పుడు ఆ హృదయ సంబంధిత వ్యక్తి వెంటనే ఏదో ఒక సహాయం చేయటానికి చూస్తాడు, తక్షణ కర్తవ్యాన్ని ఆలోచన చేస్తాడు. అదే తల కేంద్రం లేదా మేధాపరమైనటువంటి వ్యక్తి ఏం చేస్తాడు, ఈ ఎంతమంది ముష్టి వాళ్ళు ఉన్నారు, ఏమిటి వీళ్ళ లెక్కలేంటి, వీళ్ళకి ఆహార పదార్థాలను ఎలా ఇవ్వాలి, ప్రభుత్వం ఏమన్నా చేస్తుందా, మరి ఈ సమూలంగా వీళ్ళని గనక మంచి సామాజికమైనటువంటి జీవితాన్ని జీవించటానికి ఏం చెయ్యాలి అనేటువంటి ఆలోచనలను చేస్తూనే ఉంటాడు. అంటే హృదయ సంబంధిత వ్యక్తి ఏమో తక్షణం అప్పటికప్పుడు వర్తమానంలో చర్యను చేపడతాడు. కానీ మేధాపరమైనటువంటి వ్యక్తులు మాత్రం భవిష్యత్తులోకి వాళ్ళ ఆలోచనలని చాస్తూ ఉంటారు. అది జరగచ్చు, జరగకపోవచ్చు. ఇట్లా అనేకమైనటువంటి భేదాలను నిన్న మనం తెలుసుకుంటూ వచ్చాము. అయితే ఈ రోజున కూడా అదే సూత్రానికి కొనసాగింపు జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ హృదయ సంబంధిత వ్యక్తులు ఎలా ఉంటారు అంటే, వీరి యొక్క స్పర్శ ఎలా ఉంటుంది అని చెప్తున్నాడంటే, ఇది ఒక్కసారి గనక మనకి వాళ్ళు టచ్ అయితే, అంటే మనల్ని వాళ్ళు స్పర్శిస్తే లేదా వాళ్ళని మనం స్పర్శిస్తే ఆ స్పర్శ మన హృదయానికి తాకుతుంది అని చెప్తున్నాడు. ఎట్లా? మేధాపరమైన వ్యక్తులకైతే వేరుగా ఉంటుంది, హృదయ సంబంధిత వ్యక్తులకైతే వేరుగా ఉంటుంది. ఇక్కడ ఈ ఎప్పుడైతే ఆ స్పర్శ తగులుతుందో అక్కడ ఏం జరుగుతుందట, ఒక వెచ్చదనం ఉంటుందట. ఎవరిలో? హృదయ సంబంధిత వ్యక్తుల యొక్క స్పర్శలో, అంటే చేతులు ఆ వేడితనాన్ని ఇస్తాయి, వెచ్చదనం ఉంటుందట. ఒకానొక అనుభూతిని నీవు పొందగలుగుతావు అని చెప్తాడు. అట్లాగే ఎక్కువ ఇవ్వాలి అని అనుకుంటూ ఉంటాడట, ఇతరులకు ఏమి ఇవ్వాలి అని ఆలోచన చేస్తూ ఉంటాడట. అంటే మీరు ఒక్కసారి ఒక్క వ్యక్తిని గనక కరస్పర్శ చేస్తే ఆ వ్యక్తి హృదయ సంబంధిత వ్యక్త, మేధాపరమైన వ్యక్త అనేటువంటి విషయం మనకి రూఢిగా తెలిసిపోతుంది అని చెప్తున్నాడు అనమాట. అదే మేధాపరమైనటువంటి వ్యక్తి యొక్క స్పర్శ ఎలా ఉంటుందంట, వాళ్ళ అరచేతుల్ని చూడండి చల్లగా ఉంటాయంట, శీతలంగా నిర్జీవంగా ఉంటాయంట, అచేతనంగా ఉంటుందంట వాళ్ళ యొక్క స్పర్శ. ఎందుకుని అంటే ఆ వెచ్చదనం అనేది తల నుండి రావట్లేదు, అది హృదయం నుండే వస్తుంది. అందుకే చూడండి, ఒక పసిబిడ్డను మీరు హత్తుకున్నప్పుడు ఆ వెచ్చదనాన్ని ఆ బిడ్డ అనుభూతిని చెందుతుంది. అందుచేతనే నేను చాలా హాయిగా ఉన్నాను, నేను సుఖవంతమైనటువంటి ప్రదేశంలోనే ఉన్నాను అనేటువంటి భావన ఆ బిడ్డకి చేరుతుందట. అందుకే ఆ తల్లి ఎత్తుకోగానే ఆ స్పర్శ అనుభూతి ద్వారా ఒక చక్కటి స్థితిని పొందుతుంది బిడ్డ. అంటే ఒక సేఫ్గా, ఒక స్థిరంగా, నాకు భయం లేదు, హాయిగా ఉన్నాను అమ్మ ఒడిలో అనేటువంటి భావన ఈ ఒక్క స్పర్శ ద్వారానే అందుతుంది అని చెప్తున్నారు. అదే మరి మేధాపరమైన తల కేంద్రంగా ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర ఎలా ఉంటుంది? ఆ స్పర్శ అనుభూతిని ఆ పసిబిడ్డ కూడా అందుకోలేదు అని చెప్తున్నారు. చూడండి, ఒక పసిబిడ్డని ఒక వ్యక్తి ఎత్తుకోగానే చాలా హాయిగా అతని దగ్గర చిరునవ్వులు చిందిస్తూ ఉంటుంది. అదే ఇంకొక వ్యక్తి ఎత్తుకున్నప్పుడు ఆ బిడ్డ క్యార్ క్యార్మని ఏడుస్తుంది. కారణం ఏంటి అంటే ఆ స్పర్శ. అంటే వాళ్ళు ఏ స్థితుల్లో ఉన్నారు? హృదయం కేంద్రంగా ఉన్నారు. ఆ హృదయం కేంద్రంగా ఉండటం వలన ఆ పసిబిడ్డ ఆ స్పందనలని అనుభూతి చెందుతూ ఉంది. ఒక్క పసిబిడ్డే కాదు, మీరు ఇతరుల పట్ల ఎవరితో అయినా సరే ఆ కరస్పర్శ చేసినప్పుడు మీకు ఆ అనుభూతి అది ఏమవుతుందంటే ఒకళ్ళకి ఒకళ్ళకి పరస్పరం ఇచ్చిపుచ్చుకోవటం అనేది జరుగుతుందట. దాని మూలంగా మీకు ఒకానొక దివ్యమైనటువంటి అనుభూతికి లోనవుతారు. ఇది ఇక్కడ మనం చెప్పుకోవాలంటే పత్రిగారు ఎంతోమందికి ఆ కరస్పర్శని ఇచ్చేవాళ్ళు, అంటే షేక్ హ్యాండ్ని ఇచ్చేవాళ్ళు. ఆ షేక్ హ్యాండ్ని ఇచ్చినప్పుడు వారు నాభి కేంద్రంలోనే ఉన్నవారు, అంటే దైవత్వంలోనే ఉన్నవాళ్ళు. ఆ దైవత్వంలో ఉన్న తర్వాత ఏ కేంద్రము నుండి అయినా వాళ్ళు పనిచేయవచ్చు అని మనం చెప్పుకున్నాం గత ఎపిసోడ్లలో. కాబట్టి మరి పత్రిగారి యొక్క కరస్పర్శ తీసుకోగానే అసలు కొంతమందిలో అయితే గనక ఆ శరీరం అంతా ఒక చిన్నపాటి కంపన అనేది మనకి అనుభూతి చెందే ఉన్నారు చాలామంది. లేదు, నీకు నీ దేహంలో ఏ విధమైనటువంటి అనుభూతిని చెందలేకపోవచ్చు, కానీ నీ హృదయపు లోతుల్లో ఒకానొక భావాన్ని ఆయన మీకు అందించేశారు. ఇట్లా గనక మీరు చూసుకుంటే గనక మీకు చాలా అర్థమవుతుంది వాళ్ళు ఏ కేంద్రంలో ఉన్నారు అన్నది. ఒకవేళ నా స్థితే అలా ఉంది అంటే ఇప్పుడు నేనేం చేయాలి? నేను ఆ తల కేంద్రం నుంచి హృదయ కేంద్రంలోకి నేను దిగి రావాల్సి ఉంటుంది. అంటే నా లోపలి భావాలను నేను సరిచేసుకుంటూ రావాల్సి ఉంటుంది. ఇది ఇక్కడ కాబట్టి ఈ విషయాలు మనకు తెలియచేస్తున్నాడు.
లేకపోతే ఈ విషయాలన్నీ తెలియజేయాల్సినటువంటి అవసరమే లేదు. నన్ను నేను సరిచేసుకోవటానికి నా భావాలు ఎలా ఉన్నాయి, నా లోతుల్లో నాకు తెలియకుండా నా అంతరంలో ఏ స్థితుల్లో ఉన్నాను అనేటువంటి విషయాలన్నీ ఇక్కడ మనకి తెలియజేయబడుతున్నాయి అన్నమాట. అందుకనే ఆ స్పర్శ ఆ హృదయాన్ని తాకుతుంది, ఒక దివ్యమైనటువంటి అనుభూతిని ఇస్తుంది. అదే తల కేంద్రంగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క స్థితి అచేతనంగా ఉంటుంది, శీతలంగా ఉంటుంది, నిర్జీవం అంటే జీవమే లేనట్లుగా ఉంటుంది. చూడండి, కొంతమంది చేతుల్ని పట్టుకోగానే అరచేతులు కూడా నీరు గారిపోతూ ఉంటాయి చూడండి. ఏంటమ్మా ఇది అని మనం అడుగుతూ ఉంటాం. ఏమో మేడం నేను ఎప్పుడు ఇట్లానే ఉంటాను అని అంటారు. అంటే వాళ్ళ లోపలి భావాలు ఎలా ఉంటాయి, అంతా కూడా లెక్కలు, బ్యారేజీలు వేసుకోవటం, పద్దులు చూసుకోవటం, లాక్కోవడం, ఇతరుల నుంచి లాక్కోవటం అనే లక్షణం కూడా ఆ తల కేంద్రంగా ఉన్న వాళ్ళ దగ్గర ఉంటుందట. అదే హృదయ కేంద్రంతో ఉన్న వాళ్ళకి ఎప్పుడు ఇవ్వాలి అనేటువంటి భావన ఉంటుంది. అంటే మనల్ని మనం చెక్ చేసుకుని మనల్ని మనం సరిదిద్దుకోవటానికి ఈ లక్షణాలు ఉపయోగపడాలి. ఇక్కడ ఈ వెచ్చదనం అంటే ఏం చెప్తున్నాడంటే ఇవ్వడం, ఆ వెచ్చదనాన్ని ఇవ్వడం అంటే ఒక శక్తిని ఇస్తున్నాడు, ఒక స్పందనని ఇస్తున్నాడు, ఒక జీవితాన్ని ఇస్తున్నాడు. అంటే నిజ ఆ కొద్ది సమయంలోనైనా అంటే నువ్వు పరస్పరం కలుసుకుంటూ ఉంటే, అనేక సందర్భాల్లో నువ్వు కలుసుకుంటూ ఉంటే, నీ లోపలి భావాలను నీవు వ్యక్తపరుస్తూ ఉంటే, అతని లోపలి భావాలను అతను తెలియచేస్తూ ఉంటే, ఈ రెండింటి ద్వారా అతను తన హృదయాన్ని, తన లోపల ఉన్నటువంటి సరికాని ఆలోచన విధానాలను సరిచేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే ఆ వెచ్చదనం ఇవ్వడం అంటే ఒక శక్తిని ఇవ్వటం, ఒక స్పందననివ్వటం. నీలో సరికాని స్పందన ఏదైతే ఉంటుందో ఆ సరికాని స్పందనని నీవు సరిచేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక జీవితాన్ని ఇవ్వచ్చు అని చెప్తున్నాడు. ఎందుకని? నీతో తరచుగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే అతని లోపలి భావాల్ని అతను సరిచేసుకునేటువంటి అవకాశం, గొప్ప అవకాశం ఉంటుంది. అదే శీతలత్వం వల్ల శక్తిని ఇవ్వలేరు. అంటే తల కేంద్రంగా ఉన్నటువంటి వాళ్ళు ఏ శక్తిని ఇతరులకి ఇవ్వలేరు, కానీ ఇతరుల నుంచి లాక్కోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అట్లాగే ఈ హృదయ సంబంధిత వ్యక్తులు గనక ఒక వ్యక్తిని గనక కౌగిలించుకుంటే, కౌగలింత అనగానే మనం ప్రేయసీ ప్రియుల దగ్గరికి వెళ్ళనవసరం లేదు ఫ్రెండ్స్. తల్లి బిడ్డల్ని కౌగలించుకోవచ్చు, బిడ్డ తల్లిని తండ్రిని కౌగిలించుకోవచ్చు, ఒక స్నేహితులు పరస్పరం కౌగిలించుకోవచ్చు, ఒక ఆత్మపరంగా ఉన్నటువంటి వాళ్ళు కౌగిలించుకోవచ్చు. అట్లాగే ఒక గురువు ఒక శిష్యుణ్ణి ఆలింగనం చేసుకుంటాడు. ఆలింగనం చేసుకోవటం ద్వారా అతని యొక్క లోపల ఉన్నటువంటి ఆ శక్తిని ఎవ్వరికీ తెలియకుండా ఆ శిష్యుడికి ట్రాన్స్ఫర్ చేయటం అంటే ఇవ్వటం అనేది జరుగుతుంది. పత్రిసార్ అనేక మందిని ఆలింగనం చేసుకున్నారు. అక్కడ ఏ విధమైనటువంటి శారీరక స్పందనలకి తావు లేదు. అది బాగా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి విషయం. అక్కడ రెండు ఆత్మలు కలిస్తే ఎలా ఉంటుందో అటువంటి స్పందన ఉంటుంది తప్ప ఏదో అప్పటికప్పుడు లోపల నుంచి ఉద్రిక్తమవుతూ ఉన్నటువంటి ఒక కామపు భావన కాదు. అందుచేత ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని గాఢంగా కౌగలించుకున్నప్పుడు కూడా ఒకానొక దివ్యమైనటువంటి అనుభూతిని పొందుతారు. చూడండి, ఆ పిల్లలు ఎక్కడో విదేశాలకు వెడతారు. ఆ విదేశాల నుంచి రాగానే ఆ ఎయిర్పోర్ట్లో కనుక మనం చూస్తే ఇటువంటి దృశ్యాలు మనకి కనిపిస్తాయి. అమ్మా అంటూ ఒక్కసారిగా వచ్చి గట్టిగా కౌగిలించేసుకుంటుంది. ఆఫ్కోర్స్ ఆ అమ్మాయి లేదా ఆ అబ్బాయి పెద్ద ఉద్యోగంలో ఉండి ఉండవచ్చుగాక, కానీ ఆ తల్లిని చూసేటప్పటికీ ఆ హృదయ స్పందన అలా ఉంటుంది. ఆ హృదయ స్పందన అనేది ఇక్కడ అవసరము. అదే తలకేంద్రంగా ఉన్నటువంటి వాళ్ళకి ఆ స్పందన ఉండదు, ఆ అనుభూతి కూడా రాదు. అందుచేత నీ లోపల ఎటువంటి భావాలున్నాయో నిన్ను నీవు సరిచేసుకుంటూ ఉండాలి. అట్లాగే ఒక చెట్టుని నీవు ఆలింగనం చేసుకోవచ్చు. ఇది చాలా వింతగా అనిపిస్తుందేమో, కానీ ఎంత మాత్రమూ కాదు. ఒక చెట్టుని నువ్వు గనక చక్కగా ఇలా ఆలింగనం చేసుకుంటే, ఒక కౌగులించుకుంటే, ఆ చెట్టు ద్వారా దాని యొక్క సందేశాన్ని, అది ఏదైతే ఇస్తుందో ఆ సందేశాన్ని నీవు వినవచ్చు. అంతేకాదు, ఒక చెట్టు పుష్పించకపోతే గనక ఒకానొక స్త్రీ వెళ్ళి దాన్ని గనక ఒక్కసారి కాలి స్పర్శ ఆ చెట్టుకి తగిలినా ఆ చెట్టు ఎంతో కాలంగా పుష్పించనటువంటి చెట్టు ఒక్కసారిగా పుష్పిస్తుంది అని మన కావ్యాల్లో వెతుక్కుంటే గనక మనకి దొరుకుతుంది. అంటే ఒక చెట్టు యొక్క స్పర్శ ఎలా ఉండాలి? ఆ హృదయంతో గనక నీవు ఆలింగనం చేసుకోగలిగితేనే అటువంటి ప్రతిస్పందనని నీవు చూడగలవు. అంతేగాని ఈ చెట్టు నాకేదో ఇస్తుంది, వాళ్ళకంటే ఏదో సందేశం ఇచ్చిందంట, ఆ చెట్టును కౌగిలించుకుంటే వీళ్ళల్లో ఏదో మార్పు వచ్చిందంట, నేను వెళ్ళి కౌగిలించుకుంటా అని గంటలు గంటలు నువ్వు కౌగిలించుకున్నా నీవు తలకేంద్రంలో గనక ఉండి ఉంటే నీకు ఏ హృదయ స్పందన రాదు. ఇంకా పైగా ఆ చెట్టు మీద పాకుతూ ఉన్నటువంటి ఏవైనా క్రిమికీటకాదులుంటే అవి నిన్ను కుట్టే అవకాశం కూడా లేకుండా ఉండదు, కుట్టవచ్చు. కాబట్టి చెట్టుని నువ్వు ఆలింగనం చేసుకోవచ్చు. ఒక పువ్వుని హృదయపూర్వకంగా దానిని స్పర్శించవచ్చు. ఆ స్పర్శానుభూతి ఎంతో దివ్యంగా ఉంటుంది. ఒక నీటిని స్పర్శించండి, ఒక హృదయంతో స్పర్శించండి. ఆ నీటి ద్వారా మీరు ఆ శక్తిని పొందుతారు. ఇప్పుడు ప్రవహించే నదుల్లో స్నానం చేయాలి అని చెప్తారు. అంటే మనం కొంచెం ముందు కాలానికి వెళితే ఋషులు, మునులు, యోగులు వారు తెల్లవారుజామునే నిద్ర లేస్తారని, వారు నదీ స్నానానికి వెళతారని, వాళ్ళు ఆ నదుల్లోనే స్నానం చేస్తారని, తర్వాత తిరిగి వచ్చి వాళ్ళ కార్యకలాపాలను చేసుకుంటారు అని మనం అనుకుంటూ ఉంటాం కదా. దీనికి కారణం ఏంటంటే చాలా రకాలైనటువంటి లాభాలు ఉన్నాయి. ఆ నదులు ఎక్కడో ఏ పైనో ఉన్నటువంటి పర్వత శిఖరాల మీద నుంచి జాలువారుతూ ఉంటాయి. అలా ఆ జాలువారుతూ ఉన్నప్పుడు, అలా ప్రవహిస్తూ ఉన్నప్పుడు ఆ దారి మధ్యలో ఆ కొండ ప్రాంతాల్లో లేకపోతే చదునైనటువంటి ప్రదేశాల్లో అనేక ఔషధులతో కూడినటువంటి మొక్కలు ఉంటాయి, వృక్షాలు ఉంటాయి. వాటిని ఆ నీరు స్పర్శిస్తూ తాకుతూ వాటి యొక్క సుగంధ పరిమళాలను తనలో నింపుకుంటూ ఆ నదులు ప్రవాహంగా భూమి మీదకు వస్తాయి. ఆ భూమి మీదకు వచ్చినప్పుడు ఈ నదీ స్నానానికి వెళ్ళినటువంటి వాళ్ళు ఆ స్నానం చేసినప్పుడు ఆ పైనుంచి ప్రవాహంలా వస్తూ ఉన్నటువంటి నీళ్లు, అంటే స్టాగ్నెట్ అయిపోకుండా, అంటే నీళ్లు నిలవ ఉన్నటువంటి ప్రదేశాలు కాకుండా ప్రవహిస్తూ ఉన్నటువంటి నీళ్లల్లో గనక నువ్వు స్నానం చేసినప్పుడు ఆ దివ్యమైనటువంటి పరిమళాలు నీ శరీరానికి తాకుతాయి, లేదా నీ నాసికా పుటాలకి కూడా అవి చేరవచ్చు. రెండవది, ఆ నీటి స్పర్శను నీవు అనుభూతిస్తావు. అంతేకాదు, నీటి ద్వారా నీవు శక్తిని కూడా తీసుకుంటావు. అంటే పంచభూతాల యొక్క శక్తి, మనలో కూడా పంచభూత తత్వం ఉంది కాబట్టి ఈ పంచభూతాల్లో ఉండేటువంటి శక్తిని నీకు తెలియకుండానే నీవు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే ప్రకృతిలో విలీనం అవ్వండి అని చెప్తూ వస్తారు. ఒక పర్వత శిఖరం దగ్గరకు వెళ్ళండి, హాయిగా ఒక పర్వత దగ్గరకు వెళ్ళారనుకోండి, దాని మీద హాయిగా మీరు పడుకోవచ్చు, లేదా దానిని స్పర్శించవచ్చు. ఆ స్పర్శించినప్పుడు కూడా ఒకానొక దివ్యమైనటువంటి అనుభూతిని నీవు పొందగలుగుతావు. అట్లాగే ఒక సముద్రపు ఒడ్డుకు వెళ్ళండి, ఆ సముద్రంలో హాయిగా స్నానం చేయండి. ప్రతి బిందువు, ప్రతి నీటి బిందువు నీ శరీరం మీదకి లోపలికి మీరు తీసుకున్నప్పుడు ఆ దివ్యమైనటువంటి స్పర్శను అనుభూతి చెందుతూ ఉండండి. అంటే స్నానం చేసేటప్పుడు ఆ దివ్యమైనటువంటి స్పర్శతో మీరు చేయాలి. అట్లాగే ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దాంతో మీరు మమైకం అవ్వండి. ఒక పూల తోటను చూశారు, ఆనంద పారవశ్యపు స్థితి ఎవరికి వస్తుంది అంటే మీరు హృదయం కేంద్రంగా ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే అక్కడ ఆనంద పారవశ్యంతో ఉండగలడు. అదే తల కేంద్రంగా ఉన్నటువంటి వాడు ఉండలేడు. ఒకసారి ఒక ట్రెక్కింగ్కి వెళ్ళాం. ఆ ట్రెక్కింగ్కి వెళ్ళినప్పుడు ఒకానొక భావుకత ఉన్నటువంటి వ్యక్తి అయితే గనక దాన్ని అనుభూతి చెందుతాడు. అదే ఇంకో వ్యక్తి అయితే గనక ఏముంది ఇక్కడ, ఆ చెట్టు పుట్ట, తర్వాత ఆ నది ఉంది, ఆ నీళ్లు ఉన్నాయి, ఇందులో పెద్ద విశేషం ఏముంది అని అడుగుతాడు. అంటే ఇక్కడ వాళ్ళు ఏ స్థితుల్లో ఉన్నారో వాళ్ళది వాళ్ళు తెలుసుకోవాలి. అట్లాగే తనని తాను మార్చుకోవటానికి ప్రయత్నం చేయాలి. అట్లాగే మీరు సంగీతాన్ని వినేటప్పుడు హృదయం నుండి వినండి అని చెప్తున్నాడు. మీరు తల నుండి వినద్దు, తలకాయ నుండి వినద్దు, హృదయంతో వినండి. ఎంత అద్భుతంగా ఉంది ఆ రచన, ఆ భావం నా హృదయానికి హత్తుకుంటోంది, ఆ రాగము నన్ను ఏదో లోకాలకి తీసుకుని వెళుతోంది అనేటువంటి భావనతో మీరు గనక ఆ సంగీతాన్ని వింటే ఏం జరుగుతుంది అంటే ఆ సమయంలో కూడా మీకు తెలియకుండానే మీరు హృదయంలోకి లీనమవుతూనే ఆ కమలం మధ్యకు మీరు చేరుకుంటారు అని చెప్తున్నాడు. అంటే ఎన్నెన్నిసార్లు మనం ఆత్మ యొక్క స్థితుల్లోకి వెళ్ళగలుగుతామో మనకు ఈ సూత్రం ద్వారా తెలియచేస్తున్నాడు. ఈ పుస్తకం అంతా మనం ఆత్మస్థితుల్లోకి ఉండటం అనే దాన్ని గురించే, ఎలా ఎలా ఉండాలి అనేటువంటి దాన్ని గురించే మనకు తెలియచేస్తూ వస్తుంది. అందుచేత నీవు సంగీతాన్ని వినేటప్పుడు హృదయం నుండి విను, ఆ కవి రచించినటువంటి ఆ భావాన్ని విను, ఆ రాగాన్ని విను, ఆ తాళాన్ని విను. అది ఎప్పుడు ఎంత బాగా ఉంటుందో నీకు అర్థమవుతుంది. తల నుండి వినవద్దు. ఏ కవిత్వాన్నైనా సరే, ఏ పాటనైనా సరే, ఏ కథనైనా సరే నీవు హృదయంతో విను. ఇంకా ఏం చెప్తున్నాడంటే, ఇంకా నీవు నిన్ను నీవు ఉన్నతీకరించుకోవాలి అంటే నీ బెడ్రూమ్లో నీ ఫోటోని తీసుకుని ఒక తలకాయ లేని ఫోటోని ఉంచుకోమని చెప్తున్నాడు. ఆ తలకాయ లేని ఫోటోని చూస్తూ చూస్తూ ఉంటావనుకో, ఆహా కొంత సమయానికైనా ఆ తల లేనటువంటి స్థితి, అంటే ఆ తలలో ఉన్నటువంటి భావాలను తొలగించుకోమని, ఆ తల నుంచి నీవు హృదయ కేంద్రం దగ్గరకు రమ్మని. అట్లాగే నీవు ఒక పెద్ద అద్దం తీసుకుంటే ఆ అద్దంలో కూడా నిన్ను నీవు చూసుకుంటూ నీ తల లేదేమో అన్నట్లుగా నీవు ఊహ చేసుకో. కేవలము కంఠం దాకానే ఉన్నట్లుగా నిన్ను నీవు ఊహ చేసుకో. ఎప్పుడైతే అలా చేసుకుంటూ వస్తావో నీకప్పుడు తల ఉండదు. అంటే తలలో ఉండేటువంటి భావాలు ఉండవు అని అర్థం. తల నీ తల నీకే ఉంటుంది, అది ఎక్కడికి వెళ్ళదు. కానీ ఆ భావాలలో మార్పు అనేది రావాలి. దానికోసం నీవు ఈ ప్రయత్నాలను అన్నింటినీ చెయ్యి అని చెప్తున్నాడు అనమాట. అందుకే ఇక్కడ ఏంటంటే దీవింపబడిందానా ఇంద్రియాలు హృదయంలోకి లీనమవుతూనే కమలం మధ్యకు చేరుతుంది. ఇంద్రియాలంటే ఏవేవండి? పంచ ఇంద్రియాలు ఏమేంటివి? కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మం. ఈ ఇంద్రియాలను నీ హృదయంలోకి లీనం చేసుకో. లీనం చేసుకో. ఒక్కొక్క ఇంద్రియాన్ని నీ హృదయంలోకి లీనం చేసుకో. అంటే ఒక్కొక్క ఇంద్రియం ద్వారా నీవు ఏవైతే తీసుకుంటున్నావో వాటిని అన్నింటినీ కూడా నీవు నీ హృదయం ద్వారా తీసుకో. అప్పుడు నువ్వు కమలం మధ్యకు చేరతావు అని చెప్తున్నాడు. ఏంటంటే ఇవన్నీ కూడా మీకు మిమ్మల్ని మార్చటానికే. హృదయమే కమలం, అంతేగాని మేధస్సు కమలం కాదు. హృదయమే కమలంగా అవుతుంది, మీ మేధస్సు కమలం కాదు. ప్రతి ఇంద్రియము కూడా కమలం యొక్క ద్వారాలే. తల కమలం యొక్క ద్వారం కాదు. అట్లాగే ఆ కమలమట ఆ విచ్చుకున్నప్పుడు, అంటే మీ లోపల ఒక్కొక్క భావము విచ్చుకున్నప్పుడు అది పూరేకులు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అయ్యి ఎంతో వికసితంగా, ఎంతో అందంగా, ఎంతో అద్భుతంగా మీ ప్రవర్తనని మీరు మార్చుకోగలుగుతారు. కాబట్టి ప్రతి ఇంద్రియము కూడా లోతుల్లోకి వెళ్ళింది అని అనుకోండి. అంటే కంటి ద్వారా చూసింది మీ లోతుల్లోకి వెళితే అది హృదయంలోకి చేరాలి, మేధస్సులోకి కాదు. చెవి ద్వారా నీవు వినేదాన్ని హృదయ సంబంధితమైనటువంటివి తీసుకుని ఆ హృదయంలో లీనం చేసుకో. అట్లాగే ముక్కు ద్వారా తీసుకునేటువంటి అన్ని విషయాల్ని నీవు హృదయంలోకి చేర్చుకో. అట్లాగే నోటి ద్వారా, అట్లాగే చర్మం ద్వారా, స్పర్శ ద్వారా నీవు ఏం చేయాలి? హృదయం ద్వారా అనుభూతి చెందు.
అప్పుడు మీరు మీ లోతుల్లోకి వెళ్ళగలుగుతారు. లోతుల్లోకి మేధాపరమైనటువంటి వ్యక్తులు వెళ్ళలేరు. ఎందుకంటే నాభి కేంద్రానికి తల కేంద్రానికి దూరం ఉంది. అదే హృదయ కేంద్రానికి నాభి కేంద్రానికి దగ్గర ఉంది. అందుచేత మీరు ఈ హృదయ కేంద్రానికి నాభి కేంద్రానికి వంతెనను మీరు ఏర్పాటు చేసుకోగలుగుతారు. అతి త్వరితంగా మిమ్మల్ని మీరు అద్భుతంగా మలుచుకోగలుగుతారు. కాబట్టి దీవింపబడిన దాన ఇంద్రియాలు హృదయంలోకి లీనమవుతూనే కమలం మధ్యకు చేరుతుంది అనేటువంటి ఈ సూత్రాన్ని మనం సాధ్యమైనంత వరకు చక్కగా వివరించుకున్నాం. మరి మీరందరూ కూడా ఆ అత్యున్నతమైనటువంటి ఆధ్యాత్మిక స్థితిని పొందగలరు. ఈ పుస్తకం దానికోసమే ఉంది అని మీరు వీటిని ఆస్వాదిస్తూ వీటితో మీరు మమైకమవుతూ మీ జీవితాన్ని మీరు ధన్యం చేసుకోవాలని కోరుకుంటూ ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగించుకుందాం. మళ్ళీ ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.